ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో గల నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు సమీపంలోని తిరునాళ్ళ తిప్పలో ఏర్పాటు చేసిన శ్రీ కాశీనాయన ఆనంద ఆశ్రమంలో ప్రతిరోజు 24 గంటలు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆత్మకూరు పరిసర గ్రామాల నుంచి ఆత్మకూరుకు వివిధ పనులపై వచ్చిన ఎంతోమంది ప్రజలు, భక్తులు, పాదాచారులు, కూలి పనులు చేసుకునేవారు ఈ శ్రీ కాశీనాయన ఆనంద ఆశ్రమంకు వచ్చి తమ ఆకలిని తీర్చుకుంటూ ఉంటారు. శ్రీ కాశీనాయన ఆశ్రమంకు ఎంతోమంది భక్తులు తమకు నచ్చిన విధంగా ఆర్థికంగా కానుకల రూపంలో బియ్యం, కూరగాయలు, నిత్యావసరాలను సహాయ రూపంలో అందించి ప్రతిరోజు 24 గంటలు అన్నదానం నిర్వహించుటకు సహకరిస్తూ ఉన్నారు. ఈ ఆశ్రమంలో ఎంతోమంది దేవతామూర్తులను దర్శించుకోవచ్చును. ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో విశిష్టత కలిగినటువంటి క్షేత్రంగా ఈ ఆశ్రమం ప్రసిద్ధి చెందినది.
ఇది పవిత్రమైన క్షేత్రం కాశీనాయన ఆశ్రమం, tirunalla tippa, ఆత్మకూరు నియోజకవర్గం, ఆత్మకూరు మండలం, ఆత్మకూరు తాలూకాలో ఇక్కడ tirunalla tippa అని చెప్పి పవిత్రమైన ఆశ్రమం ఉంది. దీని విశిష్టత ఏంటంటే రోజు కనీసం 3 నుంచి 4 వేల మంది ఇక్కడ భోజనాలు కానీ టిఫిన్స్ కానీ వచ్చి తిని వెళ్తూ ఉంటారు. దాతల సహకారంతో బ్రహ్మాండంగా జరుగుతుంది ఇక్కడ ఆశ్రమం. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ పూట 3 రకాల టిఫిన్స్ ఉంటాయి. మధ్యాహ్నం 11 గంటల నుంచి వివిధ రకాలైన భోజనాలు ఉంటాయి. 4-5 రకాల కర్రీస్ ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి చాలా నీట్గా ఉంటుంది. చాలా పవిత్రంగా ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు కూడా బాగా ఇక్కడ సేవ చేసుకొని తింటూ, అదేవిధంగా ఈ కాశీనాయన ఆశ్రమానికి వాళ్ళు తలిచింది వడ్లు కానీ ధనరూపాన కూరగాయలు కానీ ఇటువంటి తెచ్చి ఇవ్వడం, ఇక్కడికి వచ్చి వాళ్ళు భోజనాలు చేయడం అంతా కాశీనాయన వల్ల ఇక్కడ బాగా జరుగుతుంది. ఇక్కడికి ఆత్మకూరుకి 1 కిలోమీటర్ దూరంలోనే ఇది ఉంది, చేరువలోనే ఉంది. ఇక్కడ పులింగుంట బావి ట్రన్నింగ్ తిరుగుతానే tirunalla tippa కాశీనాయన ఆశ్రమం స్వయంగా ప్రత్యక్షంగా అవుపిస్తూ ఉంటుంది. ఆత్మకూరు టౌన్లో కూడా ఈ క్షేత్రం బాగా అవుపిస్తుంటుంది. ఇటుపక్క బట్టేపాడుకు కూడా ఈ క్షేత్రం అవుపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఉంది. ఇక్కడ శివాలయం ఉంది, రామాలయం ఉంది, సరస్వతీదేవి ఉంది. ఈ సరస్వతీదేవి అనేది మన నెల్లూరు జిల్లాలో ఎక్కడా ఏ gudi లేదు, ఇక్కడ మాత్రమే ఉంది. ఈ కాశీనాయన క్షేత్రంలోనే ఈ సరస్వతీదేవి అమ్మవారిది ఇక్కడ ఉంది. అయ్యప్ప స్వామి devalayam ఉంది. అదేవిధంగా బ్రహ్మంగారి gudi ఉంది. అలాగే ఇక్కడ నవగ్రహ మండపాలు ఉన్నాయి. నవగ్రహాలకు సంబంధించిన విశిష్టమైన పర్యావరణంగా ఇక్కడ చూస్తుంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టతకి ఒక్కొక్కరికి ఆ విగ్రహాలు ప్రతి ఒక్కటి నైపుణ్యంగా చెక్కినవి చేసినవి ఇక్కడ పెట్టి ఉన్నాయి. ప్లస్ గాయత్రి అమ్మవారు, శివయ్య, అలాగే మన ఆశ్రమం ఎంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వచ్చి తినేదే కాకుండా వచ్చి ప్రతి ఒక్కరు పూజలు చేస్తుంటారు. అమావాస్యకి పౌర్ణానికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇక్కడ గత 13 సంవత్సరాలుగా ఈ క్షేత్రం పెట్టినప్పటి నుంచి శివరాత్రికి ప్రత్యేకంగా 2 గంటలప్పుడు శివయ్యకి కళ్యాణం జరుగుతుంది. దరిదాపు శివరాత్రి రోజు 2 నుంచి 2.5 లక్షల మంది ఇక్కడికి వచ్చి భోజనాలు చేసి ప్రతి ఒక్క gudi దర్శించుకొని పవిత్రంగా ఇక్కడ చూసి ఇసుకేసే రాలని జనాలు ఉంటారు. కనీసం ఇక్కడ వంట చేసే వాళ్ళే 200-300 మంది పైన ఉంటారు. సాయంత్రం పూట టిఫిన్స్, మధ్యాహ్నం భోజనాలు కనీసం 2 లక్షల మంది తింటారండి ఇక్కడ. ఏ గుడికి ఆ పవిత్రత ఉందో లేదో నాకు తెలియదు, కానీ మా పవిత్రమైన కాశీనాయన క్షేత్రంలో ఆ విధంగా వచ్చి జనాలు రావడం, తినడం, వాళ్ళు ఇక్కడ ప్రోత్సాహం చేయడం, అదేవిధంగా వాళ్ళు దానాలు చేయడం, వాళ్ళే వచ్చి స్వయంగా వడ్డీయడం, అన్ని విధాలుగా ఏంటంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా దసరా నవరాత్రులు బ్రహ్మాండంగా చేస్తామండి. 9 రోజులు నవరాత్రుల్లో ప్రతి ఒక్కరు కలుసుకొని లేడీసు జెంట్సు అందరూ వచ్చి ఇక్కడ సేవ చేసుకొని వాళ్ళే స్వీట్లు చేసి వాళ్ళే భోజనాలు వడ్డించి అన్ని విధాలుగా బాగుంటాయండి. అదేవిధంగా దసరాకి ప్రతి ఒక్క లేడీసు నాయన గారు రామచంద్రారెడ్డి నాయన గారు చెప్పిన విధంగా అందరూ మాలలు వేసుకొని పవిత్రంగా 9 రోజులు దీక్షతో ప్రతి ఒక్క అమ్మవారికి పూజ చేసి చాలా ఘనంగా నిర్వహిస్తారు దసరా నవరాత్రులు. అలాగే పెద్ద ఆయన
అయ్యప్ప స్వామి తిరునాళ్ళు.
కాశీనాయన జయంతి కానీ ఇటువంటి బ్రహ్మాండంగా జరుగుతుంటాయి.
ఇక్కడ ఉండే తిరునాళ్ళ తిప్పలో ఉండే కాశీనాయన ఆశ్రమంలో అయ్యప్ప స్వామి మాల 50 మంది మా భక్తులందరూ 50 మంది మాలలు వేసి జ్యోతి ప్రదర్శన, జ్యోతిని వెలిగించడం కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ప్రతి కార్యక్రమం అందరూ వచ్చి ఇదే పాల్గొంటారు.
తిరునాళ్ళ తిప్పకి 3 కిలోమీటర్ల అవతల 2010లో కాశీనాయన స్కూలు ఆశ్రమం స్కూలు స్థాపించడం అయింది. 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా పేద విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం స్థాపించడం జరిగింది. ఆ తదుపరి 2011లో తిరునాళ్ళ తిప్పలో నిరంతర అన్నదాన కార్యక్రమం చేపడుతూ ఇప్పటి వరకు 24 గంటల అన్నదానం రామచంద్ర నాయన ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది.
ఈ కాశీనాయన క్షేత్రానికి ఎంతోమంది ఆత్మకూరుకి చుట్టుపక్కల వరి నాట్లకు వచ్చిన వలస కూలీలు కానీ ఇక్కడ వాళ్ళు వచ్చి ఈ 3 పూట్ల తిని ఇక్కడే ఎక్కడో ఇక్కడ చెట్ల కింద పడుకొని 2 నెలలు 3 నెలలు ఇక్కడే వందలాది మంది వచ్చి వలస కూలీలు వచ్చి ఈ కాశీనాయన దగ్గర తిని వెళ్తూ ఉంటారు. అది కూడా మాకు సంతోషమే వాళ్ళకి చేసి పెట్టడం కూడా. మా రామచంద్రారెడ్డి నాయన గారు పెద్ద ఆయన, ఆకలితో ఉన్నవాడికి ఎప్పుడైనా సరే రాత్రి సగం మొద్దును వచ్చినా మన దగ్గర అన్నం లేకపోయినా ఆ టైంలోనైనా మీరు వండి పెట్టాలి అని చెప్పి ఆయన పెద్ద ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే మేము కూడా అదే భక్తి శ్రద్ధలతో ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఆకలితో పనివ్వకుండా వాళ్ళని అలా కూర్చోబెట్టి 10 నిమిషాల్లో అయినా వండి వాళ్ళకి కావాల్సినవన్నీ వడ్డించి పంపిస్తాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వలస కూలీలు కానీ, ఇక్కడ బయలుదేరి పనులకు వచ్చే కూలీలు కానీ, ఇక్కడ పల్లెటూరులోంచి హాస్పిటల్కి వచ్చే కూలీలు కానీ, కూలీలు అంటున్నాను, అదే పేషెంట్లు కానీ వాళ్ళు తిరిగి వెళ్ళే దారిలో ఈ పవిత్రమైన క్షేత్రానికి వచ్చి భోజనం చేసుకుని వెళ్తుంటారు. అదేవిధంగా పొద్దున పూట ఏ కూలీ పని పోయే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా తినేసి అప్పుడు పనులకు వెళ్ళడం ఇక్కడ ఆనవాయితీగా కూడా మారింది. చెప్పాలంటే ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ నీట్గా భోజనం చేసుకొని టిఫిన్స్ చేసుకొని ప్రశాంతంగా వెళ్తుంటారు. ఇక్కడ మాత్రం 24 గంటలు భోజనం దొరుకుతుందండి మా పవిత్రమైన కాశీనాయన ఆశ్రమంలో. 24 గంటలు భోజనాలు ఉంటాయి, పొద్దున పూట టిఫిన్లు ఉంటాయి, పొద్దున్నే టీ ఉంటుంది, సాయంత్రం టీ ఉంటుంది. ఇక్కడ సేవ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు.
నాది ప్రకాశం జిల్లా. నాకు ఒంట్లో సరిగ్గా లేక ఇంటి దగ్గర నుంచి వచ్చేసాను. ఆత్మకూరు
ఆత్మకూరు దగ్గర కాశీనాయన.
కాశీనాయన gudi దగ్గర ఉన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన కానీ బాగానే ఉంది లలిత. అది ఇక్కడ డైలీ భోజనం పెడతారు. ఇక్కడ ఉండొచ్చు మంచిగా పనులన్నీ చేసుకుంటా, ఎవరేం అభ్యంతరం పెట్టరు. ఎంతకాలమైనా ఉండొచ్చు, చేయొచ్చు. కానీ ఎలాంటి పనులు ఏమీ చేయకూడదు, తినకూడదు. మంచిగా ఉండాలి, మంచిగా కొలుసుకోవాలి. ఏ పని చెబితే ఆ పని చేసుకుంటూ ఉండాలి అండి. ఇక్కడ చాలా బాగుంటుంది.
ప్రతిరోజు ఎంతమంది వస్తారు?
దాదాపుగా 400-500 మంది వస్తారయ్యా అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా భోజనం పెడతారు.
24 గంటలు.
24 గంటలు ఉంటుంది. పొద్దున 7 గంటల కాంచి టిఫిన్ 11 గంటల వరకు పెడతాం ఏంటి. 11 గంటల కాంచి భోజనం స్టార్ట్ అవుద్ది. ఇక అక్కడి నుంచి విరామం ఉండదు. రాత్రి 10 గంటల వరకు మేము పెడతాం. రాత్రి తర్వాత వచ్చిన వాళ్ళు పెట్టుకుని తింటారు. ఎలాంటి అభ్యంతరం లేదు, ఎవరికి లోటు లేదు, ఎవరికి భోజనం పెట్టలేదు అనేది ఉండదు. అందరికీ భోజనం పెడతాం. అది ఇక్కడ ఉన్న.
మీ పేరు?
నా పేరు భట్టు సత్యం, ప్రకాశం జిల్లా.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పవిత్రమైన క్షేత్రం కాశీనాయన ఆశ్రమం, ఆత్మకూరు, నెల్లూరు జిల్లా ఒక్కసారి మా క్షేత్రాన్ని వచ్చి దర్శించి మీరు కూడా భోజనాలు చేసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.